अंदर बंद करो। अच्छे है बाहर छोड़ दो। कैसे कैसे बातें करती हैं तो इंग्लिश में।
చెప్పు గురు.
పచ్చకామెల్ల సీఎం, పచ్చకామెల్ల సీఎం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే.
పైన కూడా పేరు తీపిచ్చారు సార్, పైన పేరు కూడా.
పిచ్చి ముదిరిన సీఎంని ఈ హాస్పిటల్లో చేర్పించాలి. పిచ్చి ముదిరిన సీఎంని హాస్పిటల్లో చేర్పించాలి. పిచ్చి ముదిరిన సీఎంని.
పిచ్చి ముదిరిన సీఎంని, పిచ్చి ముదిరిన సీఎంని, పిచ్చి ముదిరిన సీఎంని. కళ్ళు లేని సీఎం, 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 పచ్చకామెర్ల సీఎం, పచ్చకామెర్ల సీఎం, పచ్చకామెర్ల సీఎం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ అమ్మే కార్యక్రమమే చేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులు అన్నీ ఇది అది అనేది ఏం లేదు, అన్నీ అమ్మే కార్యక్రమం చేస్తున్నారు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి నైజమే దాన్ని ప్రైవేటుకు అమ్మే కార్యక్రమం అన్నమాట. తద్వారా తన జోబి నిండడానికి, తన అనుయాయుల జోబి నిండడం కోసమే వాళ్ళు గతంలో అంతా కూడా ప్రైవేట్ పరం చేసిన పరిస్థితి మనం చూసాం. దాదాపు కొన్ని వందల ప్రభుత్వానికి సంబంధించిన ఫ్యాక్టరీలన్నీ, నూలు మిల్లులు అయితేనేమి, చక్కెర మిల్లులు అయితేనేమి, అలాగే పాల కేంద్రాలు అయితేనేమి, మిగతా ఇండస్ట్రీస్ అన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఏ అయితే ఉన్నాయో, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా అమ్ముకునే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. గతంలో జరిగింది, సో ఇప్పుడు కూడా జరుగుతోంది. సో ఇప్పుడు కొత్తగా టూరిజంకు సంబంధించి దాదాపు పదహైదు పదహారు వేల కోట్ల రూపాయల ఆస్తులను అమ్మకానికి పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఫిషింగ్ హార్బర్లు అయితేనేమి, షిప్ హార్బర్లు అయితేనేమి, ఇవన్నీ కూడా అమ్మే కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఇదే కాకుండా దీని పరాకాష్ఠగా ఇప్పుడు మెడికల్ కాలేజీలను కూడా అమ్మే కార్యక్రమం ఫస్ట్ ఫేజ్లో పది మెడికల్ కాలేజీలను అమ్మే కార్యక్రమం చేయడం జరుగుతోంది అన్నమాట. చాలా దారుణం. ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మూడు వేల కోట్ల రూపాయలతోటి ఈ ఫస్ట్ ఫేజ్లో ఐదు పూర్తి చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్లో ఇంకొక ఐదు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి కావడం జరిగింది. దాంట్లో పులివెందులు అయితేనేమి, ఆదోని అయితేనేమి, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉంటే డెఫినెట్గా మిగతాటి కూడా కంప్లీట్ అయిపోయిన పరిస్థితి మనకు కనపడిండు. సో అటువంటిది చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇవన్నీ కూడా ప్రైవేటుకు దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా దారుణం. ఎందుకంటే ఇప్పుడైతే అదే, ఎందుకంటే ఒక్కొక్క కాలేజీకి యాభై నుంచి వంద ఎకరాలు దానికి అక్వైర్ చేసి, లేకుంటే ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి పెట్టి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఐదు వందల నుంచి ఆరు వందలు ఒట్టి స్ట్రక్చర్ కోసం మాత్రమే, ఎక్విప్మెంట్ కాదు. సో దానికి స్ట్రక్చర్ కోసం మాత్రమే ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూసినాం. సో అది మిగతాటివన్నీ కూడా మరీ దారుణంగా ఐదు ఐదు మెడికల్ కాలేజీలు మొదలు కావడం జరిగింది. మరీ దారుణంగా పులివెందుల మెడికల్ కాలేజ్ అయితే ప్రారంభోత్సవం కూడా జరిగింది. యాభై సీట్లు ఎన్ఎంసి వాళ్ళు దాన్ని శాంక్షన్ కూడా చేయడం జరిగింది. సో మరీ దుర్మార్గంగా ఆ యాభై సీట్లు, ఎందుకంటే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు అనుకున్నారు కాబట్టే అది వద్దు మాకు, మేము మేము చేయ ఈ సంవత్సరం చేయదలుచుకోలేదు అని చెప్పేసి లెటర్ రాసిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. సో ఈ రకంగా దాన్ని ముందుగా ప్లాన్ ప్రకారమే ఆ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. సో దాన్ని ఇప్పుడు క్యాబినెట్లో పెట్టడం జరిగింది, జీవోలు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో ఫస్ట్ ఫేజ్లో పది, మిగతాటి అన్నీ కూడా చేసే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో అదే కాకోకుండా గతంలోనే ఆయన చిత్తూరులో చిత్తూరు హాస్పిటల్కు సంబంధించి ఆ హాస్పిటల్ను అపోలో హాస్పిటల్కు దానికి ఇచ్చే కార్యక్రమం గతంలో చేయడం జరిగింది. ఏదో ఎలక్షన్స్ వచ్చి అది ఆగిపోయింది తప్ప ఇంకో రకమైన పరిస్థితి కాదు. సో ఆ రకంగా అన్నీ అమ్మేసే కార్యక్రమమే అన్నమాట. ఎందుకంటే సంపద సృష్టి అనేది ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపద సృష్టి కాదు, ఆయన ఆయన అనుయాయులకు సంబంధించిన సంపద సృష్టి తప్ప ఇంకో రకమైన కార్యక్రమం ఏం లేదన్నమాట. ఊరికి అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఆయన ముఖ్యమంత్రి అయినాడు తప్ప, ప్రజలను మభ్యపెట్టి ముఖ్యమంత్రి అయినాడు తప్ప ఇంకో రకమైన పరిస్థితి కాదనమాట. ఆయన నైజమే అటువంటిది అనమాట. ప్రైవేటుగా అమ్మేసే కార్యక్రమమే అనమాట. అట్లా తన బినామీలకు అమ్మే కార్యక్రమం చేయడం జరుగుతుంది అనమాట. సో దాంట్లో భాగంగా ఇవన్నీ కూడా పది మెడికల్ కాలేజీలు ఇప్పుడు అమ్మడం జరుగుతుంది. దాంట్లో ఇంకొక పది కాలేజీలు కూడా అమ్మే కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో ఈ రకంగా దోచిపెట్టే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి ఎల్ల వేళలా పోరాడే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. అది ఆగేంత వరకు పోరాడతాం డెఫినెట్గా. ఎందుకంటే ఇది ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఇవి. సో ఈ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది, ప్రజలపైన అంతకన్నా ఎక్కువ కూడా ఉంటుంది అనమాట. సో ఇది ఇది భవిష్యత్తులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఒక మెడికల్ కాలేజ్ అనేది వస్తే దానికి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది దాని వెంబడే ఉంటుందన్నమాట. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని రకాలైన స్పెషాలిటీస్ అన్నీ ఉంటాయి. అదే కాకోకుండా దానికి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ సంబంధించిన అందరు డాక్టర్లు అందరూ కూడా అక్కడ ఉండే కార్యక్రమం జరుగుతుంది. సో దాన్ని ఒక మెడికల్ హబ్ లాగా తయారయ్యే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి ఇరవై ఆరు జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ తప్పకుండా ఈ ఈ కాలేజీలు ఉన్న ఉండి ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే వైద్యానికి సంబంధించి బీదవాళ్ళకి సంబంధించి అందరికీ మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగిందనమాట. సో అటువంటి మంచి సదుద్దేశం, ఆ సదుద్దేశంతో పెడితే దాన్ని అమ్మేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి చాలా దారుణం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ ఇది ఈ ఈ కడపకు సంబంధించి ఇది పూర్వం RIMS, Raju medical institute institute of medical sciences అనమాట. సో దాన్ని పేరు మార్చి వైఎస్ఆర్ మెడికల్ ఉన్న ఉన్న దాన్ని కూడా దాన్ని మార్చి ఈరో ఈరోజు దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పేసి పేరు మార్చిన పరిస్థితి అనమాట. ఎందుకంటే వైఎస్ఆర్ అనే పేరే కనపడకూడదు అనేదే వాళ్ళ ఉద్దేశం అనమాట. ఎందుకంటే వైఎస్ఆర్ జిల్లాలో అభివృద్ధి చేసిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జిల్లాలో ఏది ఏది చూసినా కూడా వాళ్ళు అభివృద్ధి చేసిన పరిస్థితి మనకు కనపడుతుంది అనమాట. సో అదే కాకోకుండా ఈ హాస్పిటల్కి సంబంధించి ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ ఈ మూడు హాస్పిటళ్ళు, దీనికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమి, దాని తర్వాత ఇక్కడ ఒక మెంటల్ హాస్పిటల్ అయితేనేమి, సైకాట్రిక్ హాస్పిటల్, అదే కాకుండా క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి ఇవే ఇవే కాకోకుండా క్యాజువాలిటీకి సంబంధించిన బిల్డింగ్ అయితేనేమి, ఇవన్నీ కూడా నిర్మించిన పరిస్థితి, అది అది ప్రారంభోత్సవం చేసుకున్న పరిస్థితి అనమాట. సో అప్పుడే రిక్రూట్మెంట్కు సంబంధించి అప్పుడే మెరిట్ కూడా రిక్రూట్మెంట్కు సంబంధించి మెరిట్ కూడా లిస్ట్ కూడా బయటికి రావడం జరిగింది. కానీ ఎలక్షన్స్ వల్ల అవి ఆగిపోవడం జరిగిందనమాట. సో ఆగిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేడు నెలల కాలం, పద్దెనిమిది నెలల కాలం అయిపోతుంది. ఈ పద్దెనిమిది కాలంలో దాన్ని రిక్రూట్ చేసిన పరిస్థితి లేనే లేదనమాట. సో అంతో ఇంతో ఈ కాలేజీల్లో బయట నుంచి ఎవరినన్నా ట్రాన్స్ఫర్ చేసి పెట్టిన వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్లకు అసిస్టెన్స్ ఇచ్చే వాళ్ళే లేరన్నమాట. వాళ్ళకి సంబంధించి రిక్రూట్మెంటే జరగలేదు. సో దీంట్లో ఉన్న ఎక్విప్మెంట్ కూడా క్యాన్సర్ హాస్పిటల్లో అయితే ఎక్విప్మెంట్ కూడా వచ్చిన పరిస్థితి లేదనమాట. చాలా దారుణం. అందుకోసమే ఇక్కడ ఓపీ కూడా ఉండే పరిస్థితి లేదు. ఇది దాదాపు ఇరవై మూడు డిసెంబర్లో స్టార్ట్ చేసినా కూడా ఇక్కడ ఓపీలు ఉన్న పరిస్థితి లేదనమాట. సో తప్పకుండా ఇది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించింది రెండు వందల ముప్పై ఎకరాలలో ఈ రిమ్స్ను పెట్టిన పరిస్థితి అనమాట. ఆ కాలంలోనే రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఈ జిల్లాలో వెనకబడిన జిల్లా, సో తప్పకుండా వైద్యానికి సంబంధించి మంచి జరగాలి, ప్రజలకు మంచి జరగాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున పెద్ద దీర్ఘ దృష్టితోటి ఆలోచన చేసి ఆయన ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి అనమాట. సో దాని తర్వాత అన్ని డెవలప్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే జరిగినాయి తప్ప ఇంకో దానికంటే ముందు కానీ వెనక కానీ చేసిన పరిస్థితి లేదనమాట. సో ఇటువంటి మంచి హాస్పిటల్ను, ఎందుకంటే రాయలసీమకి ఇది నడిబొడ్డు లాంటి ఈ కడప ఈ కడప టౌన్, సో తప్పకుండా నడిబొడ్డు లాంటిది కాబట్టి సో ప్రజలకందరికీ కూడా కన్వీనియంట్గా ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేదానికి అతి దగ్గరలో వైద్యం అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అనమాట. సో తప్పకుండా ఇంత మంచి దూరదృష్టితో ఒక మంచిది గా జరగాలన్న ఉద్దేశంతో ఈ కాలేజీలు పెట్టిన పరిస్థితి. సో దాన్ని ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా అమ్ముకునే కార్యక్రమం చేయడం, దోచుకునే కార్యక్రమం చేయడం అనేది చాలా దుర్మార్గం. సో దీన్ని తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీసే కార్యక్రమం తప్పకుండా చేస్తుంది. ఆగేంత వరకు పోరాడే కార్యక్రమం చేస్తుంది. మేమంతా కూడా ప్రాణాలు అర్పించడానికి కూడా దీనికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఉన్న మెడికల్ కాలేజీలే కాదు, అలాగే మిగతా మిగతా కాలేజీలు ఇంకా కొత్తగా తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అవన్నీ కూడా ఇచ్చి ప్రజలకు మేలు చేయాల్సిన ఈ ప్రభుత్వం ఈ రకంగా చేయడం చాలా దుర్మార్గము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ జీవో క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. సో అదే కాకోకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ మినిస్టర్లు అనేవాళ్ళు, మంత్రులు అనేవాళ్ళు, అనిత అయితేనేమి, మిగతా ఇక్కడైతే ఎం పులివెందులకు సంబంధించి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు అయితేనేమి, సవిత అనే మినిస్టర్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఏడన్నా మొదలు పెట్టనేటియో లేకోకుండా ఉంటే అవి నిదానంగా సెకండ్ ఫేజ్లో చేసుకోవాలా అనుకునే అనుకొని వదిలేసిన బిల్డింగ్లో ఆ బిల్డింగుల దగ్గరికి పోయి ఇక్కడెక్కడ కాలేజీలు ఉన్నాయి, ఇక్కడెక్కడ అవి ఉన్నాయి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఇది ప్రజలను మిస్లీడ్ చేయడం తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఎందుకంటే వాళ్ళు మంచి చేసి ఆ ప్రజల దగ్గర నుంచి మన్ననలు పొందాల్సిందే తప్ప ఈ రకంగా బ్లఫ్ చేసి మోసం చేసి వాళ్ళకందరికీ కూడా ఆ రకంగా ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఇంకా ప్రజలకు పెద్ద ఎత్తున మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒరిజినల్ ఒరిజినల్ హీరో అనేవా అతను జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. సో అందుకోసమే అందుకోసమే ఆయన మామూలుగా తెలంగాణలో కూడా హాస్పిటల్స్, అక్కడ కూడా ఈ కాలేజీలు అక్కడ కూడా పర్మిషన్స్ వచ్చినాయి. పర్మిషన్స్ వచ్చినా కూడా అక్కడ ఇంత బిల్డింగ్లు ఎక్కడ కూడా కట్టిన పరిస్థితి లేదన్నమాట. అప్పుడున్న కేసీఆర్ గారు అయితే దానికి సంబంధించి చిన్న షెడ్లలో చిన్న షెడ్లలో స్టార్ట్ చేసిన పరిస్థితి అన్నమాట. అంతెందుకు ఎయిమ్స్ కూడా సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పెట్టి విజయవాడలో మూడు నాలుగేళ్ళు దాంట్లో పెట్టి మెయింటైన్ చేసిన పరిస్థితి.
పదేళ్ళు పదేళ్ళు అయింది ఇప్పటికే స్టార్ట్ చేసి ప- పదేళ్ళు కంప్లీట్ అయింది. పదేళ్ళు.
పదేళ్ళు కంప్లీట్ అయిపోయింది. సో ఆ రకంగా స్టార్ట్ చేసిన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా దానికి బిల్డింగ్స్ ఉండాలి, సదుపాయాలన్నీ కల్పించాలి, రిక్రూట్మెంట్ చేయాలి, తర్వాత ఎక్విప్మెంట్ ఫుల్ పెడ్జ్డ్గా ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇవన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి అనమాట. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి కావడం జరిగింది. ఇంకా థర్డ్ ఫేజ్లో మిగతాటి కూడా మొదలుపెట్టి అవి కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం ఉంది కాబట్టే అవన్నీ కూడా చేసిన పరిస్థితి అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టేది, బ్లఫ్ చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా మానుకోవాల్సిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా ఈ దీంట్లో మంచి చేయండి ప్ర ప్రజలకు సంబంధించి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి గారు కూడా పులివెందుల మెడికల్ కాలేజీకి విజిట్ చేయడం జరిగిందనమాట. ఆయన విజిట్ చేసి కూడా ఈ సవిత అనే ఆమెకు ఆమెకు అబద్ధాలు చెప్పి ఈ రకంగా ప్రజలను మోసం చేయకండి, సో ఇవన్నీ కూడా అన్ని సదుపాయాలు కలిగినవి ఉన్నాయి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఎవరైనా కూడా నిజం నిజంలాగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కానీ అబద్ధాన్ని నిజంలాగా చేయడం అనే చేయాలా అని చెప్పేసి చేయడం మసిపూసి మారేడుకాయ చేయాలన్నది అన్న ఉద్దేశం. ఎందుకంటే మీడియా ఉందనో లేకుంటే ఇంకొకటి సపోర్ట్ ఉందనో అన్న ఉద్దేశంతో ఆ రకంగా చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank.